హాయ్ అండి, నేను మీ సంధ్య, THANDALO TELUGU AMMAYI. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సండే ఇంకా మండే అంటే ఈరోజు మార్నింగ్ దాకా షూట్ చేశానండి. అందరికీ ముందుగా హ్యాపీ భోగి. అందరూ భోగిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కమెంట్ చేయండి. లాస్ట్ వీడియోలో చూశారు కదండి, సాటర్డే రోజు నైట్ బట్టలన్నీ నానబెట్టేశాను. అలాగే బెడ్షీట్స్ కూడా నానబెట్టాను కదా. అందుకు సండే రోజు మార్నింగ్ ఇంట్లో క్లీనింగ్స్ కంప్లీట్ అవ్వంగానే ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అయితే పిండేస్తున్నామండి. ఎందుకనంటే ఈ పని అయిపోతే మొత్తం పని అంతా అయిపోయినట్టు అనిపిస్తుంది ఇంట్లోనే. అందుకు ఫస్ట్ అయితే బెడ్షీట్స్కి బాగా సోప్ పెట్టేసిన తర్వాత మా హస్బెండ్ అయితే చితక్ కొట్టేసి జాడించేస్తాడు. ఇంకా నేను తర్వాత బట్టలన్నీ కూడా పిండేసి ఆరబెట్టేసానులేండి. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు అక్కడికైతే. తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ పిండిన బట్టలన్నీ తీసి పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకనంటే గ్రౌండ్ క్లీనింగ్ ఉంది, గ్రౌండ్ క్లీనింగ్ అంతా ఇవన్నీ ఆరిపోవాలి, తీసి పెట్టాలి అనుకున్నాను. ఎందుకనంటే దుమ్ము వస్తుంది కదండి, ఇవన్నీ బట్టలలోకి చేరుతుందనమాట. ఇంకా అలా బట్టలన్నీ తీసి పెట్టేసిన తర్వాత గ్రౌండ్లో ఎక్కడ ఉన్నవన్నీ అక్కడ సర్దేశాను. ఎందుకనంటే ఇప్పుడు గ్రౌండ్ క్లీనింగ్ చేయాలి. టూ వీక్స్ అయిపోయిందండి గ్రౌండ్ క్లీనింగ్ చేయక. చాలా చాలా ఆకైతే పడిపోయింది. భోగి కాబట్టి అంతా నీట్గా ఉంటుంది కదండి. ఇంకా ఇలా ఇంకా మొత్తం అయితే బిఫోర్ అయితే అలా ఉంది, ఆఫ్టర్ చూసేయండి ఇలా ఉంది. బిఫోర్ ఆఫ్టర్ చూసిన తర్వాత అయితే చాలా మనశ్శాంతిగా అనిపించింది. కానీ ఇలా మనశ్శాంతిగా అనిపించాలంటే నాకు వన్ అండ్ హాఫ్ అవర్ మొత్తం క్లీన్ చేయాల్సి వచ్చిందండి. కానీ ఈ ఆకు మొత్తం నాకు వేస్ట్ అవ్వదు. ఎందుకనంటే నెక్స్ట్ డే అంటే ఈరోజు మండే రోజు భోగి మంటలు వేస్తాం కాబట్టి ఆ మంటల్ని రగల్చడానికి ఆ ఆకు నాకు బాగా యూజ్ అవుతుందన్నమాట. మొత్తం అక్కడ గ్రౌండ్ క్లీనింగ్ అయిపోయేసరికి టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అయిందండి. తర్వాత ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేసి మొత్తం తినిపించేశాను పిల్లలకైతే. తర్వాతకైతే ఇంక ఇక్కడ మొత్తం గొబ్బెమ్మలు అయితే చేస్తున్నాం అనమాట. గొబ్బెమ్మలు అయితే మా సైడ్ ఇలా చేస్తామండి. ఒక కప్పుల్లా చేస్తాము, కప్పులోకి పైన మూతల్లా చేస్తాము, సైడ్కి ఇంకా ప్రతిమల్లా చేస్తామన్నమాట. ఆ కప్పులల్లో మేము నవధాన్యాలు వేస్తామండి. అది కూడా ఈ వ్లాగ్లోనే చూసేయండి. తర్వాత ఫస్ట్ అయితే గొబ్బెమ్మలు చేసుకున్న తర్వాత మొత్తం పేడ కలర్తో అయితే ఇక్కడ అలికేస్తున్నానండి షాప్ ముందు. ఇంకా నేను మెయిన్గా ఈసారి అంటే నేను మొన్న ఊరికి వెళ్ళాను కదండి, అత్త కూడా పండక్కి ఉండమని చాలానే చెప్పింది. అలా అని అమ్మ వాళ్ళకు కూడా ఈ ఫెస్టివల్ అయితే లేదండి. కానీ ఎందుకు వచ్చేసాను అంటే ఇక్కడ షాప్ ఉంది కదండి, షాప్ ముందు నాకు ఇలా మొత్తం అలికేసి గొబ్బెమ్మలు పెడితే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది ఇయర్ మొత్తము. అందుకు నేను మ్యాక్సిమము సంక్రాంతికి ఖచ్చితంగా ఇక్కడే ఉంటానన్నమాట. తర్వాత షాప్ ముందు మొత్తం అక్కడ క్లీన్ చేసేసి మొత్తం పేడ కలర్ అలికేసిన తర్వాత మొత్తం బెడ్ ముందు అయితే ఇక్కడ పేడ చిల్ మొత్తం పే పేడ చిమ్మేస్తున్నాను. ఎందుకనంటే ఇక్కడ మట్టి ఉంటుందండి. అలా అని షాప్ ముందు కూడా పేడతో అలుకొచ్చు, కానీ అది మొత్తం ఇంటిలోకి దుమ్ములా వెళ్తుందన్నమాట నెక్స్ట్ డేకంతా. అందుకైతే ఇక్కడ అలుకుతున్నాను. ఇంకా ఒకప్పుడైతే నాకు షాప్ ముందు ఇంటి ముందు మొత్తం ఇలా అలికే పనే ఉండేదండి. కానీ మొత్తం ఇలా పేడ అసలు అవైలబుల్గా లేదు, దొరకడం లేదు అనేసి ఇంకా మొత్తం అక్కడ దాకా బెడ్ వేయించుకున్నాము. చాలా పని తగ్గిపోయింది.
ఇంకా మొత్తం ఇక్కడ అలికేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే చాలా బాగుంటుంది, అతుక్కొని పోతుంది. ప్రతిసారి కూడా అలుకొచ్చు, కానీ పెండ అవైలబుల్గా ఉండక ఓన్లీ షాప్ ముందు మాత్రం అలా అలికేస్తాను. అలాగే గేటు ముందు కూడా పేడతోనే అలికాను ఈరోజైతే. మొత్తం అయితే ఇక్కడికైతే టైం అయితే నైన్ ఓ క్లాక్ అయిందండి. నాకు మూడు చోట్ల ముగ్గులు వేయాలి కాబట్టి నైట్ ఇంటి ముందు అలాగే షాప్ ముందు వేస్తాను. అలాగే ఇంకా మార్నింగ్ అంటే మండే రోజు మార్నింగ్ తెల్లవారుజామున గేటు ముందు వేస్తాను అనమాట. చాలా పని అనిపిస్తుంది ముగ్గులు వేసేటప్పుడు అయితే. ప్రతిరోజు ముగ్గు అనేది నేను చాలా ఎంజాయ్ చేస్తూ వేస్తాను, కానీ ఒక్కదాన్నే మొత్తం కలర్స్ నింపుకోవాలి, అలాగే ముగ్గు వేయాలి, అది మూడు చోట్ల కాబట్టి చాలా స్ట్రెస్ అనిపిస్తుందండి. అలాగే కూర్చొని ఉండాలి అంటే నడుం పట్టేస్తుంది అనమాట నాకైతే. ఇంకా అందుకు నేను ప్రతిసారి అయితే ఇలా కుండలు ముగ్గులే వేస్తానండి, కానీ ఖచ్చితంగా సెల్లు చూస్తే వేస్తానన్నమాట. ఎందుకనంటే ప్రతి ఇయర్ కుండలలో వేరియేషన్స్ తెస్తూ ఉంటారు కదండి, అందుకు అలా మాడుస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడికైతే ఈరోజు మార్నింగ్ నుంచి పని చేశానో ఏమో చాలా నిద్ర వచ్చేస్తుంది. టెన్ అయింది ఇక్కడికి టైం అయితే. ఎంత నిద్ర వస్తుందంటే అసలు వేయాలనే మనసే లేదు. కానీ నాకు కొద్దిగా అంటే సపోర్టివ్గా అంటే మొత్తం తోడుగా ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఇక్కడ మా హస్బెండ్ కొద్దిసేపు అలా మేల్కొని ఉన్నాడు. ఆ లోపైతే ముగ్గు ఫినిష్ చేసేసాను. ఎలా ఉంది అనేది ఫైనల్ అయిన తర్వాత చూసేయండి. మొత్తం సిక్స్ చుక్కలు అలాగే ఫోర్ వరుసలు పెట్టి ఇలా వేసాను అనమాట. సింపుల్గానే వేసేసాను. భోగి అనేది మా సైడు మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అంటే మెయిన్గా కీడు అండి. ఈ పండగనే మా సైడు మేము కీడు పండగలా భావిస్తామన్నమాట. కీడు వెళ్ళాలి అనేలాగే చేస్తాము. పూర్తిగా మేము కీడు పండగని ఎలా చేసుకుంటాము అనేది రేపటి వీడియోలో చూడండి. అలాగే ఫుడ్ విషయంలో కూడా మేము కీడు కీడును భావించే చేస్తామన్నమాట. తర్వాత ఫైనల్గా షాప్ ముందు అయితే ముగ్గు అయితే అలా వేసాను. ఇంటి ముందు అయితే సింపుల్గా ఒక కుండ ముగ్గు అయితే వేసానండి. అదైతే ఏం షూట్ చేయలేదు. ఇంకా మొత్తం సైడ్ డిజైన్స్ కూడా ఇలా వేసాను అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా వేసేసాను. వేసేసిన తర్వాత టైం అయితే ఇక్కడ లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. వెళ్ళి పడుకుండిపోయి మళ్ళీ తెల్లవారుజామునే లేయాలి అనేసి అనుకున్నాను. మొత్తం షాప్ ముందు ఫైనల్గా ముగ్గు ఎలా ఉందో అనేది చూసేయండి. ఇలా ఉందన్నమాట షాప్ ముందు మొత్తం గోమాత వచ్చేలాగా అలాగే కుండ వచ్చేలాగా వేసాను అనమాట. ఖచ్చితంగా మూడు చోట్ల అంటే ఇంటి దగ్గర, షాప్ దగ్గర, గేటు దగ్గర మూడు చోట్ల ఖచ్చితంగా భోగి అంటే నేను కుండ వచ్చేలాగే వేస్తానండి ప్రతిసారి కూడా. ఫైనల్గా ముగ్గు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. తర్వాత మండే రోజు మార్నింగ్ అయితే ఫోర్ ఫిఫ్టీకి అయితే నిద్ర లేచానండి. నిద్ర లేచాను. లేవంగానే ఇంకా ముందు రోజు నైటే గేటు ముందు నీట్గా మొత్తం పేడతో అలికేసానని చెప్పాను కదా, అందుకు కొద్దిగా తేలికైపోయిందనమాట. ఇంట్లోనూ మొత్తము ఇంట్లో మొత్తం మాపింగ్ చేసేసి క్లీనింగ్ చేసేసిన తర్వాత గేటు ముందుకు ముగ్గు పెట్టడానికైతే వచ్చేసాను. ఇంకా ముగ్గు అయితే ఫైనల్గా ఇలా పెట్టానన్నమాట. చాలా సింపుల్గానే పెడతాను నేను డైలీ కంటే ఇలా ఫెస్టివల్స్ ఉన్నప్పుడే నేను కొద్దిగా ఎక్కువ సింపుల్గా పెడుతున్నాను అనిపిస్తుంది ఈ మధ్యకాలంలో. ఎందుకనంటే ప్రతి ఒక్క చిన్న పని పెద్ద పని చేసుకోవడంతో కొద్దిగా అలసిపోతున్నానేమోనండి.
నాకే తెలియడం లేదు, కానీ అలా ఇంట్రెస్ట్ చూపలేకపోతున్నాను అనమాట ఫెస్టివల్స్ టైంలో. తర్వాత అయితే మాత్రం ఇక్కడ ఫైనల్ అయ్యేసరికి టైం అయితే ఫైవ్ ట్వంటీ దాకా అయిపోయింది. నేను సిక్స్ ఓ క్లాక్ అంతా మొత్తం గొబ్బెమ్మలు పెట్టాలి అంటే హెడ్ బాత్ చేసేయాలి. తర్వాత నేను ఇక్కడ ముగ్గు వేసేటప్పుడే చెప్పాను కదండి, ఇక్కడ మొత్తం కసువు పెట్టేశాము అనేసి. అది ఇంకా మొత్తము మొత్తం ఇక్కడైతే మాత్రం భోగి మంట స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే ఆ ఆకు కాల్చేస్తున్నారు చలి పోవడానికి. తర్వాత నేను హెడ్ బాత్ చేసిన తర్వాత మళ్ళీ భోగి మంటలు అయితే వేస్తారు. చెప్పాను కదండి, ఇలా కప్పుల్లా చేస్తాము, వాటికి పసుపు కుంకుమ వేస్తాము, అందులోకి నవధాన్యాలు ఖచ్చితంగా వేస్తామన్నమాట. ఇందులోకి రేకాయలు ఉంటే రేకాయలు కూడా వేస్తాము. ప్రతిసారి ఉండేవి, ఈసారి అయితే మిస్ అయిపోయాయి అనమాట. ఇలా భోగి రోజు చేస్తాము. అలాగే ఇంకా సంక్రాంతి రోజు కూడా పెడతామండి. టూ డేస్ పెడతామన్నమాట. ఒక్కొక్క కుండ ఒక్కొక్క కుండ చుట్టూ ఐదు ప్రతిమలు పెడతాము. అలాగే గడప ముందు టూ పెడతాము, ఇంకా ముగ్గు ముగ్గుల పైన త్రీ అనమాట. మొత్తం కలిసి ఫైవ్ ప్రతిమలు చేశాను ఇక్కడైతే మాత్రం. నార్మల్గా అయితే గడప ముందు పెట్టాలండి, నాకు ఈ గడప ముందు ప్లేస్ లేదు, అదే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అలా అని గడప ముందు కింద పెట్టాల్సి వస్తుంది అనేసి ఫస్ట్ అయితే గడప పైన పెట్టి చూశాను, కానీ నాకు అంతగా నచ్చలేదు అనేసి మళ్ళీ కిందికి షిఫ్ట్ చేసేసాను, కిందే పెట్టాను. ఇంకా నేను ఇక్కడ ఇది ఇలా చేస్తూ ఉంటే నాకు తెల్లవారిపోతుందేమో అనేసి మా గీతకి పూలు మొత్తం చిద చింపేయమన్నానండి. మా గీత మొత్తం పూలు మొత్తం ఇలా మొత్తం రెక్కలన్నీ విడదీసి ఇచ్చేసింది. ఎంత హ్యాపీ అనిపిస్తుందో ఆడపిల్లలు ఇలా ఉండి హెల్ప్ చేస్తే మనకి చిన్న చిన్న హెల్ప్లైనా సరే చాలా చాలా హ్యాపీ అనిపిస్తాయి కదండి. ఇంకా తర్వాతకైతే మాత్రం ఇక్కడ ఇంక మొత్తం గడప ముందు కూడా నీట్గా క్లీన్ మొత్తం గడప ముందు కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇంకా మా ఉదయ్ కూడా నిద్ర లేచాడు. అక్కడైతే భోగి మంటలు నడుస్తూ ఉన్నాయి కదా. ఇంకా తర్వాత చెప్పాను కదండి, ఇంటి ముందు అయితే ఒక కుండ వేశాను అనేసి, కుండ అయితే ఇలా వేశాను అనమాట. ఇంటి ముందు అయితే భోగి అనేది కీడు అంటారు కదండి. నేనైతే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. భోగి నుంచి కీడును మనం ఎలా తరిమి కొడతామో అలాగే మన మనసులలో ఉండే ఆందోళనని, టెన్షన్ని కూడా అలాగే తరిమి కొడదామండి. ఎలాగంటే వాళ్ళు ఒక మాట అన్నారు, వీళ్ళు ఒక మాట అన్నారు అనేసి ప్రతి దానికి మనం ఆలోచిస్తూ ఉంటాం కదా. దాన్ని మనం ఒకరు ఒక మాట అంటున్నారు అంటే వాళ్ళు అనడానికే ఉంటారండి, వాళ్ళు అనడమే వాళ్ళ పని అనమాట. ఇంకొకటి చెప్తున్నాను చూడండి, అనేవాళ్ళు ఎలాంటి వాళ్ళంటే అంబేద్కర్ గారు చెప్పారు కదండి ఒకప్పుడు, చిల్లర కాయిన్స్ అంటే one rupee two rupees coins ఎంత సౌండ్ వస్తాయి, అదే మనీ వాల్యూ అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ నోట్ అయినా టూ థౌజండ్ నోట్ అయినా ఒక్క సౌండ్ కూడా రాదు. అవే మన ప్రాబ్లమ్స్ మొత్తాన్ని తీరుస్తాయి. మౌనంగా ఉండి ప్రతి ప్రతి ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే మనం ఈ నోట్లలాగా ఉందామా, లేదంటే చిల్లరగా అంటే one rupee two rupees coins లాగా సౌండ్ చేస్తూ ఉందామా అనేది మీరే గుర్తుంచుకోండి. అంటే మిమ్మల్ని ఒకరు ఒక మాట అంటున్నారు అంటే వాళ్ళు చిల్లర మనుషులు అనేది గుర్తుంచుకోండి. వాళ్ళది అనడమే పని. అలాంటి చిల్లర మనుషులకి మనం ఆన్సర్ ఇవ్వడం కూడా మనకు అవసరం లేదు. మనము నోట్లలాగే ఉందాము అనేసి నేను ఈ ఈ ఈ దీని భోగి తరపున ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి.
ఎవరు ఏమన్నా మనకు అవసరం లేదు, మన మనకి మనకి మనం తెలిస్తే చాలు. అది మాత్రం బాగా గుర్తుంచుకోండి. మన పనిని మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చేస్తే చాలన్నమాట. ఇంకా అలా అనుకున్నా నేనైతే మాత్రం అదే గుర్తొస్తూ ఉంటుంది. తర్వాత అయితే మాత్రం ఇంటి ముందు పెట్టాను, అలాగే షాప్ ముందు కూడా పెట్టాను కదండి. ఇప్పుడైతే మాత్రం గేటు ముందు అనమాట. గేటు ముందు కూడా నీట్గా గొబ్బెమ్మలు పెట్టేసి ఫ్లవర్స్ వేసేసి గొబ్బి మాతకి మొత్తం ధూపం వేసేసిన తర్వాత మంచిగా దండం పెట్టేసుకుంటాము. మొత్తం ఫైనల్గా ముగ్గు అయితే ఇలా ఉంది గేటు ముందు అయితే మాత్రం. ఈ వీడియో ఇంత దాకా మీ అందరూ చూసినందుకు అందరికీ thank you so much అండి. తర్వాత చూసారు కదా మొత్తం ఇలా మొత్తం ఫైనల్గా ఇక్కడ వీడియో తీసేదైతే అంపన్న అనుకుంటా మొత్తం కవర్ చేశాడు. తర్వాత అయితే నేను కూడా గొబ్బి మంటలు భోగి మంటల దగ్గరికి అయితే వచ్చాను. ఇక్కడ ఈ వీడియో చూడండి, మా అక్క అయితే ఇలా చేసింది అనమాట. నాకు చూడ్డానికని పంపించింది, మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగా వేసింది కదా. ఇంకా ఎంత చిన్న ప్లేస్లో అయినా సరే మొత్తం చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా తులసమ్మ ముందర కూడా అలా అయితే వేశాను అనేసి పంపిందనమాట. ఈ వీడియో చూసినందుకు thank you so much.